ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి ఏకోనవింశతి అధ్యాయ. కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో చాతుర్మాస వ్రత ప్రభావ ఫలితం గురించి తెలుసుకుందాం. నైమిశారణ్యానికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు దగ్గరకు మహామునులందరూ వెళ్ళి సదానందుని స్తోత్రము చేసిన తర్వాత జ్ఞానసిద్ధుడకు ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, నీవు వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులు నేత్రాలుగా కలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రులచే సర్వదా పూజింపబడుతున్నవాడవని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుతున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణి కోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతం స్వీకరింపుము. మీ దర్శన భాగ్యం వల్ల మేము, మా ఆశ్రమాలు, మా నివాస స్థలాలు అన్నీ పవిత్రములయ్యాయి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధం నుండి బయటపడలేకపోతున్నాము. మమ్ము ఉద్ధరించండి. మానవులు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా నీ దివ్య దర్శనం చేసుకోలేరు. నీ భక్తులకు మాత్రం ప్రత్యక్షమవుతావు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, నన్ను కాపాడు అని జ్ఞానసిద్ధుడు మైమరచి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, ఓ జ్ఞానసిద్ధి, నీ స్తోత్రవచనాలతో నేనెంతో సంతోషించాను. నీకు ఏ వరం కావాలో కోరుకో అని పలికాడు. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడను కాలేక శ్లేష్మంలో పడ్డ ఈగలా కొట్టుకుంటున్నాను. కనుక మీ పాదపద్మములందే నా మనసు లగ్నమయ్యేటట్లు అనుగ్రహించండి. ఇంకేమీ నాకు అక్కర్లేదు అని వేడుకున్నాడు. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం ఆ విధంగానే వరమిస్తున్నాను. అంతేకాదు, నువ్వు మరొక వరం కూడా కోరుకో, ఇస్తాను అని పలికారు. ఈ లోకంలో అనేక మంది దురాచారులై, బుద్ధిహీనులై అనేక పాపకార్యాలు చేస్తున్నారు.
అటువంటి వారి పాపాలు పోవడానికి ఒక వ్రతాన్ని కల్పిస్తున్నాను. ఈ వ్రతాన్ని సర్వజనులు ఆచరించవచ్చు. శ్రద్ధగా ఆలకించు. నేను ఆషాఢశుద్ధ దశమి రోజు లక్ష్మీదేవి సహితంగా పాలసముద్రంలో శేషశయ్యపై పవళిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొంటాను. ఈ మాసాలకే చాతుర్మాసం అని పేరు. ఈ కాలంలో చేసే వ్రతాలు నాకు మిక్కిలి ఇష్టమైనవి. ఈ వ్రతము చేయువారికి సకల పాపాలు నశించి నా సన్నిధికి వస్తారు. ఈ చాతుర్మాసమునందు వ్రతాలు చేయని వారు నరకకూపంలో పడతారు. ఇతరుల చేత కూడా ఈ వ్రతాలను ఆచరింపచేయాలి. దీని మహాత్యం తెలుసుండి వ్రతాలు చేయని వారు బ్రహ్మహత్యాది పాతకములకు సమానమగు పాపం కలుగుతుంది. వ్రతం చేసిన వారికి జన్మజరావ్యాధుల వల్ల కలుగు బాధలుండవు. నా అందు భక్తి కలవారిని భక్తి లేని వారిని పరీక్షించడానికే నేను ఈ విధంగా యోగ నిద్రలో ఉంటాను. ఇప్పుడు నీవు చేసిన స్తోత్రమును త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయంగా వస్తారు. దీనికి నియమముగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణశుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వీజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను తీసుకోకూడదు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకు వెళ్ళి శేషపాన్పు మీద పవళించారు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస వ్రత మహాత్యాన్ని ఉపదేశించారు. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేశాడు. నేను నీకు వివరించాను. ఈ వ్రతాన్ని ఆచరించుటకు స్త్రీ పురుష భేదం లేదు. అన్ని వర్ణాల వారు చేయవచ్చు. శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారం మునుపుంగవులందరూ ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరించి ధన్యులై వైకుంఠానికి వెళ్ళారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యం అందలి ఏకోనవింశతి అధ్యాయ. ఇది కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ S R S Kolluri. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.